Hello friends, welcome to Dhanu all in one channel, my new channel అనమాట. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లో వండుకునే రైస్తోనే బగారా రైస్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులోకి నేను ఎగ్ మసాలా కర్రీ అయితే చేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ప్రాసెస్ ఏంటా అనేసి. మనకి మామూలుగా బాస్మతి రైసే కాదండి, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. చాలా పుల్లు పుల్లుగా బాగుంటుంది. ముందుగా అయితే నేను 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. వీటిని కడిగేసి పక్కనైతే పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ముందే కడిగేసి నానబెట్టుకోవాలి, మళ్ళీ నానిన తర్వాత కడిగితే బియ్యం విరిగిపోతాయి అన్నట్టు. ఇక స్టవ్ అయితే వెలిగించేసేసి ఇందులో ఒక చొరవ అయితే పెట్టేస్తున్నాను. చొరవ హీట్ ఎక్కిన తర్వాత నేను పల్లీల ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. పల్లీల ఆయిల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసేస్తున్నాను బగారా రైస్కి. మంచిగా మసాలా అయితే ఫ్రై అవ్వాలన్నమాట. పిల్లలు కూడా తినేలాగా నేనైతే చేస్తున్నాను, అంటే ఎక్కువ మసాలా వాడకుండా. ఇందులో నేను అల్లం పేస్ట్ కూడా వేసేసాను అనమాట. అల్లం పేస్ట్ మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, మీరు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఉంటే వేసుకోవచ్చు. అవి ఇంట్లో లేవు కాబట్టి నేనైతే వేయట్లేదన్నమాట. మంచిగా అయితే ఫ్రై అయితే అవ్వాలి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. స్కూల్కి ఈజీగా చేసి పంపించవచ్చు అనమాట, తక్కువ టైంలోనే అయిపోతుంది. పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసి మంచిగా మగ్గించుకోవాలి. ఇందులో మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు, నేను టమాటా కూడా వేయట్లేదన్నమాట. మంచిగా మగ్గిన తర్వాత అయితే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ లెక్కన.
ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ను కూడా తీసుకోవాలి. అప్పుడు మనకి అన్నం అన్నది కరెక్ట్గా వస్తుంది, అంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట. నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ లెక్కన 4 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టేసుకొని మంచిగా మరగనించుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ తక్కువైన ఇబ్బంది లేదు, మనం కర్రీలో యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. టేస్ట్ కోసం అయితే నేను సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా అయితే తొలుతుంది. ఇందులో కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వాటర్ లేకుండా ఇందులో అయితే నేను యాడ్ అయితే చేసుకుంటున్నాను. ఒక్కసారి ఈ రైస్తో చేశారంటే మీరు బాస్మతి రైస్ దగ్గరికి కూడా వెళ్ళారనమాట, అంత బాగుంటుంది రైస్ టేస్ట్ కూడా. మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి అన్నం అయితే ఉడుకుతుంది. సిమ్లో అయితే పెట్టేసుకోండి. ఎక్కువసార్లు కలబెట్టద్దు, ఎందుకంటే రైస్ అన్నది విరిగిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతుండండి, అడుగు అంటుతుంటుంది. అది ఎక్కువ సార్లు కాదు, ఒక 2 టైమ్స్ అలాగా కింద నుంచి పైకి అలా కలిపామంటే ఆ మసాలా అన్నది రైస్ మొత్తానికి పట్టేసుకుంటుంది. ఇది చూసారు కదా, ఇందులో నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను, లైట్గా ఆరెంజ్ కలరు. ఇందులోనే పైన నేను కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఒక్క 5 మినిట్స్ అయితే ఆ వాటర్ అంతా లాగేసుకుంటుంది అనమాట. మొత్తం ఆల్మోస్ట్ అయితే రైస్ అయితే అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ అయితే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మీరు కావాలంటే పైనుంచి మీరు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక నేను ఎగ్ మసాలా కర్రీ కోసం మసాలానైతే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు, అలాగే ఎండు కొబ్బరి, జీలకర్ర, చెక్క మొగ్గ, మిరియాలు, వీటన్నిటినైతే మంచిగా ఫ్రై అయితే చేసుకోండి.
ధనియాలని నేనైతే యాడ్ చేయట్లేదు. చెక్క మొగ్గ వాటిని అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ అన్నది వస్తుందన్నమాట కర్రీలోకి. స్పైసీగా ఉండాలి అనేసి నేను మిరియాలు అండ్ యాలకులు అవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీ వద్దంటే తక్కువ మసాలాని అయితే యాడ్ చేసుకోండి. మనం లాస్ట్ నాకు ఏ మసాలా వేయట్లేదు, ఓన్లీ ఈ మసాలాతోనే కూర అయితే చేస్తున్నాం అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇందులో 2 ప్యాకెట్స్ 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకుంటున్నాను. ఇందులో పేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసేసుకొని ఒక 2 స్పూన్స్, అలాగే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో నేను చెక్క మొగ్గ ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, అలాగే టమాటాలను వేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ అన్నది. నేను ఒక చిన్నవి ఒక 5 టమాటాలను అయితే తీసుకున్నాను, పెద్దవి అయితే 2 సరిపోతాయి. నేను 5 ఎగ్స్తో అంటే 5 ఎగ్స్ కోసం ఈ కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనే కారము, ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి టమాటాలని. మనకు ఓన్లీ ఒక 5 మినిట్స్లో అయితే మగ్గిపోతాయి. ఇందాక మనం పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను.
మీరు జీడిపప్పు ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం గ్రేవీ అన్నది బాగుంటుంది. నేను మొత్తం ఒక 10 జీడిపప్పులను అయితే వేసుకొని ఉంటాను. నేను చేసే ఈ కర్రీకి ఆ జీడిపప్పులు సరిపోతాయి అన్నమాట. ఇందులో కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. మధ్యలో చీలికల్ని కోసేసి, చీలికలుగా కోయలేదు, మధ్యలో కొంచెం ఘాట్లు పెట్టేసి పచ్చిమిర్చిని ఇలా వేసేసాను, తొందరగా ఉడుకుతుంది అనేసి. అలా వేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అలాగే ఎగ్స్ని కూడా నేను వేసేసుకున్నాను అనమాట. ఓన్లీ 15 మినిట్స్లో మనకి ఈ కూర అనేది రెడీ అయిపోతుంది. కూర మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటుండండి. ఓకేనా ఫ్రెండ్స్, కూర అయితే మంచి స్మెల్తో అదిరిపోతుంది. ఎలాంటి మసాలా అయితే నేను వేయలేదు. ఇందాక మనం మసాలా కోసం ప్రిపేర్ చేసాం కదా పేస్ట్, అదే ఇందులో వేసాను అనమాట. ఇంకా పైగా గరం మసాలా కానీ ఎలాంటిది వేయట్లేదు. ధనియాల పొడిని కూడా నేను యాడ్ చేయలేదు. మంచి స్మెల్తో అయితే అదిరిపోతుంది అనమాట. మీరు ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళైతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే రైస్ని అయితే పెట్టుకుంటున్నాం. టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. అన్నం చూడండి, కింద నుంచి పైకి కానీ అసలు ఎట్లా వాటర్ అన్నది లేదు. మొత్తం అయితే వాటర్ అంతా ఇనికిపోయి రైస్ అయితే పొల్లు పొల్లుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. టేస్ట్ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉందన్నమాట. మేము వేడివేడిగా తినేస్తున్నాం. సండే స్పెషల్ అనమాట. Dhanu all in one ఛానల్కి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
రోహిత్,
ఇప్పుడు నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి.
నేను వాకలు వంట రూమ్ వాకలు వేస్తున్నాను. రోహిత ఉండు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.